వల్లభనేని వంశీ మొన్నటి వరకు ఆయన ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ రాదు, బెయిల్ మీద తిరిగి రారు, ఇప్పట్లో బెయిల్ రాదు, ఇప్పట్లో బయటికి రారు అనేది. ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి, ఆయన మీద పెడుతున్న కేసులు, పీటీ వారెంట్తో అరెస్టులు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయన ఎప్పటికైనా బయటికి రారు అనేది కాస్త ఆయన ఇంకెప్పటికీ ఇంక రారు అనే వచ్చేస్తుంది. ఎందుకంటే ఆయనకి ఆరోగ్యం రోజు రోజుకి వీక్ అయిపోతున్నారు, అనారోగ్యం బారిన పడుతున్నారు, ఆరోగ్యం క్షీణించిపోతుంది. అసలు క్షేమంగా తిరిగి వస్తారా లేదా ఇంటికి అనేది డౌట్, బెయిల్ మీద వస్తారా లేదా అనేది కాదు, ముందు ప్రాణాలతో తిరిగి వస్తారా లేదా అనేది డౌట్. ఆ పరిస్థితి వచ్చేసింది. ఇది నేను అంటున్న మాట కాదు, వైసీపీ నాయకులే మాట్లాడుతున్నారు, పేర్ని నాని లాంటి వాళ్ళే మాట్లాడారు. ఎందుకు అంటే అలా ఉంది సిచ్యువేషను. ఒక వ్యక్తిని ఓకే ఆయన తప్పు చేశాడో ఒప్పు చేశాడో అవి కోర్టులు తెలుస్తాయి, ఆల్రెడీ కేసులు వేశారు కాబట్టి విచారణ జరుగుతుంది కాబట్టి తప్పేస్తే శిక్ష అనుభవిస్తారు, ఎవరైనా అనుభవించాల్సిందే, శిక్ష పడుతుంది. కానీ ఈలోపు మొత్తం అనారోగ్యంతో క్షీణించి ఆ శిక్ష అనుభవించడానికైనా మనిషి ఉండాలి కదా ఫస్ట్. ఆ శిక్ష అనుభవించే వరకు, ఆ శిక్ష పడే వరకు అయినా మనిషిని జాగ్రత్తగా చూసుకోవాలి కదా. ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక కీలకమైన వ్యక్తి రాజకీయంగా, ఒక నియోజకవర్గానికి కొన్నాళ్ళ పాటు ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి ఎమ్మెల్యేగా, అలాంటి వ్యక్తి ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నారు జైల్లో? కనీసం ఆయనకి ఇప్పుడు ఇదే ఒక చర్చ నడుస్తుంది. ఇదేదో సింపతి కోసం సానుభూతి కోసం ఆయన చేస్తారు అని అంటే పొరపాటే, అంతకు అవసరం లేదు. ఆయన నాకు తెలిసి బయటకు వచ్చిన తర్వాత రాజకీయాల్లో కంటిన్యూ అవుతారో లేదో డౌట్. చాలామంది చెప్తున్నారు ఆయన బయటకు రాగానే ముందు వైసీపీకి రాజీనామా చేస్తాడు ఆయన, మీ రాజకీయాలకు మీకు దండం బాబా అని వెళ్ళిపోతాడు అనేది. అలా అనుకుంటే ఏదో అంటారు గుడు, పులి తోక ముడిచిందా సింహం వెనక్కి అడిగేసిందా అంటారు. అవన్నీ ఇంకా అవసరం లేదు. మనిషి ఆరోగ్యం కన్నా కాదు, సింహాలు పుల్లు ఇవన్నీ జంతువులు అడవిలో ఉంటాయి, ప్రజల మధ్యన ఉండవు. జంతువులకి ఏంటి అంటే మహా అయితే వేటాడితే చంపు తినేస్తాయి. ఇక్కడ అలా కాదు, ఇలాగ మానసికంగా హింసించి క్షీణించి సో వాళ్ళ మానసిక క్షోభకు గురయ్యేలాగా రకరకాలు చేస్తారు. పాపం జంతువులు కన్నా కుట్ర తెలియదు, మనుషులు తెలిసినంత కుట్రలు కూడా తెలియదు. ఏదో అంటారు కదా, పాముకి తెల్ల ఉంటుంది విషం, తేలికకి తోకలో ఉంటుంది, మనిషికి నిలువెల్లా విషం ఉంటుంది అంటారు. అలాగా ఏ జంతువుకి లేనంత ఇది మనుషుల్లో కుట్రలు, కుతంత్రాలు, కుట్రలతో కూడిన రాజకీయాలు, విషపూరిత రాజకీయాలు, విషపూరిత ఇవన్నీ మనుషులు మనమే చేస్తాం, జంతువులకి ఏం తెలియదు. అందుకని వాళ్ళతో పోల్చాల్సిన అవసరం లేదు. కాకపోతే వల్లభనేని వంశీ ఓకే అరెస్ట్ అయ్యారు, రకరకాల కేసులు పెడుతున్నారు, ఆయన ఆయన క్షేమంగా తిరిగి రావాలి, ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకోవాలి. అది ఎవరైనా సరే, వల్లభనేని వంశీ అయినా, రేపు టీడీపీకి సంబంధించిన నాయకులు అరెస్ట్ అయినా ఎవరైనా ఆరోగ్యాల విషయంలో, మనుషుల విషయంలో వాళ్ళు ఉండాలి. శిక్షలు అని అనిపించవచ్చు, కోర్టులు చూసుకుంటాయి, న్యాయస్థానాల పని ఏం చేస్తారనేది వాళ్ళు చేసుకుంటారు. కానీ ఈ లోపల మానసికంగా టార్గెట్ చేసి చేతిలో ఉన్న పలుకుబడిని ఉపయోగించి అధికారంలో ఉన్నాం కదా నానా చిత్రహింసలు పెడితే అది ఖచ్చితంగా రాజకీయంగా ఎవరికి దెబ్బ దెబ్బ తగులుతుంది అనేది. కానీ వంశీ కేసులో ఇంకా మరిన్ని ట్విస్టులు చూడబోతున్నాం అంటున్నారు ఆ పార్టీ నాయకులు.